Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ ముందు ఉన్న సీతారాములను తాకు, నువ్వు కోరింది శ్రీరామనవమి లోపల నీ ముందు ఉంచుతా బిడ్డ అని, అది ఎలానో తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ బాబా కళ్ళను చూస్తూ ఆ సీతారాములు తాకమ్మా, నీ బాబా చెప్పే శుభవార్తనైతే అందుకో తల్లి. బిడ్డ, నీకు నా ఆశీస్సులతో పాటు ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు కూడా తోడైనాయి. ఇక నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు కదా, ఎంతో ఆశగా ఎదురు చూస్తూ నువ్వు సీతారాములు తాకావు కదా బిడ్డ. ఆ సీతారాములు తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానమైతే మొదలవుతూ ఉంది. అదేమిటో నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. బాబా, ఎన్నో సందేశాలు వింటున్నాను, ఎన్నెన్నో చెప్తున్నారు తండ్రి, కానీ కష్టాలను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను బాబా. మనసుకి చాలా కష్టంగా ఉంది, ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్పితే మరి ఏది కూడా లేదు. నాకు పెద్ద పెద్ద ఆశలు కోరికలు కూడా లేవు తండ్రి. కానీ ఒక చిన్న ఆశ మాత్రం ఉంది. అదేమిటంటే నేను నా కుటుంబంతో సంతోషంగా ఉండాలి, నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నా పిల్లలు నేను చెప్పినట్లుగా ఉండాలి, అందరికీ ఆరోగ్యాన్ని అందించు బాబా, చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని కలిగించు తండ్రి, మనశ్శాంతిని ఇవ్వు బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డా. నీ ఆవేదనంతా కూడా ఈ బాబా ఆలకించడం లేదని అనుకుంటున్నావా? కొన్ని కార కర్మానుసారంగా జరిగేవి అయితే మరికొన్ని వారు స్వయంగా తెచ్చుకున్నవవుతాయి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏవీ లేకపోయినా కానీ కర్మానుసారంగా అనుభవిస్తున్న కష్టాలే బిడ్డా. ఇవన్నీ కూడా నీకు కొంతకాలం ఈ కష్టాలన్నింటినీ కూడా అనుభవించేశావు. ఇక దేనికైనా కానీ ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదా. అయితే నీ కష్టాల యొక్క ముగింపు అనేది సమయం ఆసన్నమైంది బిడ్డా.
నీకు ఒక శుభవార్త తెలియచేయాలని నీ బాబాగా వచ్చాను. నీ మనసులో ఏదో ఒక అనుమానం ఈ క్షణంలో కూడా నీకు మొదలవుతూనే ఉంది బిడ్డ. బాబా, నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? నా భర్త మారుతాడా అని నన్ను అడుగుతున్నావు తల్లి. నీ భర్త ఏది కూడా కావాలని చేసుకున్నది కాదు. తనకు నువ్వన్నా కానీ నీ పిల్లలన్నా కానీ చాలా ఇష్టం, ప్రాణం కూడా ఉంది. కాకపోతే తను తిరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న అతి ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనను కష్టాలు పాలు చేశాయి బిడ్డ. కేవలం ఇంట్లో ఒక మనిషి కష్టాల పాలైతే కుటుంబం మొత్తం కూడా కష్టాల పాలవుతుందని అతను ఆ రోజు ఆలోచించలేకపోయాడు. కనుక మీకు ఈరోజు కష్టాలనేవి ఆరంభమయ్యాయి బిడ్డ. ఏదైనా కానీ ఒక పనిని చేసేటప్పుడు దీని వలన ఫలితం ఉంటుందా, నష్టం ఉంటుందా అని ఆలోచించి చేసుకోవాలి బిడ్డ. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది బిడ్డ? నీ భర్త చేసింది కూడా అదే బిడ్డ. ఇప్పటికైనా కానీ తన తప్పును తెలుసుకున్నాడు. తెలుసుకుంటాను అని ఆ మాయలోనే జీవిస్తున్నాడు బిడ్డ. కానీ నిజానికి వస్తే అతను ఇంకా పూర్తిగా అతని మీద ఉన్న మాయ అనేది తొలగిపోవడం లేదు. కనుక నువ్వు చేయాల్సిందంతా ఒకటే. అది ఏమిటంటే, మీపై ఉన్న మాయనంతా కూడా నేను దూరం చేస్తాను. అతనిపై కమ్ముకున్న ఆ మాయ ఏదైతే ఉందో అది పూర్తిగా దూరమైనప్పుడే అసలైన సంతోషం అనేది నీ గుమ్మంలోకి అడుగు పెడుతుంది బిడ్డ. అంతే కదా? నువ్వు కోరుకున్నది నిజమైతే జాగ్రత్తగా విను. అతను మారే సమయం అనేది ఆసన్నమయ్యింది. కనుక ఈ సందేశం నీ కంటపడింది బిడ్డ. భగవంతుడు ఎవరి నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడో, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు. ఎవరైనా కానీ ఈ భూమి మీద ఆనందంగా జీవించాలని చూస్తారు. ఎవరికో ఒకరికి కష్టాలనేవి ఎవరు కూడా కొని తెచ్చుకోరు కదా బిడ్డ. అలా అని ఆనందాలు వచ్చినా కూడా కావాలని దూరం చేసుకోరు. కనుక నీ యొక్క ఆనందం ఇప్పుడు ఎలా మొదలవుతుందంటే, కేవలం ప్రతి క్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉంది బిడ్డ. అప్పుడు నువ్వు నన్ను అడుగుతావు, బాబా ప్రతి క్రియ అనేది నా చేతుల మీదే ఆధారపడి ఉంది అని అంటున్నారు కదా, అయితే నేను ఇప్పుడు ఏమి చెయ్యాలి అని నువ్వు నన్ను అడుగుతావు కదా బిడ్డ. అయితే నీకు శ్రద్ధ, సబూరి అనేది చాలా అవసరం. ఇటువంటి కష్ట సమయంలో మనసును ధైర్యంగా ఉంచుకోవాలి. అదేవిధంగా చేసే పని కానీ నువ్వు చేస్తున్న ఆలోచన కానీ ఆలోచించి చేయాలి బిడ్డ. కేవలం ఒక పని చేసేటప్పుడు మీ కుటుంబం నష్టపోతుందా, లాభపడిపోతుందా అని ఆలోచించుకోవాలి బిడ్డ. అతనిలో మార్పు రావడం కూడా నీ నుంచే మొదలవ్వాలి. అటువంటప్పుడు నువ్వు అతనికి నచ్చినట్లుగా ఉండడం అలవాటు చేసుకోవాలి బిడ్డ. అదేమిటంటే, బాబా తను అలా ఉన్నప్పుడు నేను ఎలా శాంతంగా నవ్వుతూ ఉండగలను? నాకు మాత్రం బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలని ఉంటుంది, కానీ అతను చేసే పనుల వల్ల కోపం అనేది వస్తుంది తండ్రి. నువ్వు అడుగుతావు బిడ్డ అలాని. అయితే దానికి కూడా మరి నీకు ఓర్పు కావాలి కదమ్మా. నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. ఒక ఏడు రోజులు ఓర్పు పట్టి చూడు, ఓర్పుగా ఉండి చూడు బిడ్డ. ఒక జీ జీవితంలో మార్పు అనేది మొదలయ్యే క్షణం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి కూడా తెలియదు. కానీ ఏడు రోజుల తర్వాత నీ జీవితంలో కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి సుఖాలు అడుగుపెట్టే రోజు వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో రోజులను ఎన్నో కష్టాలు పడ్డావు. ఒక్క ఏడు రోజులు కనుక నువ్వు ఓర్పును అనుభవిస్తే నీ కష్టాలన్నీ కూడా దూరమవుతాయని నీకు తెలిసినప్పుడు ఏడు రోజులు ఓపిక పట్టడం చాలా అవసరమని గుర్తుంచుకో బిడ్డా. వీటన్నిటిలో కూడా నీకుండేటటువంటి సంతోషం ఏమిటంటే నీ బిడ్డలు. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా వింటారు. వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా సక్రమంగా చేసుకుంటారు బిడ్డా. ఏది చెడు ఏది మంచో వాళ్ళకి ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయింది. మీ ముగ్గురు కలిసి ఒకే బాటలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ బాటలోకి తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఏదైనా కానీ నీ యొక్క తెలివితేటల పట్ల ఆధారపడి ఉంటుందని గమనించుకో బిడ్డా. ఈ మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అదంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది బిడ్డా. ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, మీ ఇంట్లో వాళ్ళ విషయాల గురించి ఎవరితో కూడా చెప్పుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే అందరూ కూడా విన్నట్లుగానే ఉండి నిన్న ఆ తర్వాత అలుసుగా చూసే ప్రమాదం ఉంది బిడ్డ. ఏదైనా కానీ నీ తండ్రి అయిన నీ బాబాను నేను ఉన్నాను కదా, అన్నీ కూడా నాతోనే చెప్పుకో. ప్రతి దానిపై కూడా నమ్మకం ఉంచుకో బిడ్డ. ఆ నమ్మకమే నిన్ను మరింత బలపరుస్తుందని గుర్తుంచుకో. నా బిడ్డ ఎవరి ముందు కూడా నవ్వుల పాలు కాకూడదు, ఎవరిలో కూడా అలుసు అవ్వకూడదు బిడ్డ. నువ్వంటే గిట్టిన వాళ్ళు నీ మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. వారితో నువ్వు మంచిగా ఉండాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీలోని వారు చెడు మాత్రమే వెతుకుతూ ఉంటారని గమనించి బిడ్డ. నీ యొక్క విషయాలను వారితో పంచుకోవడానికి ప్రయత్నించద్దు. అలా కాకుండా నీతో కొంచెం చనువుగా ప్రేమగా మాట్లాడారని అందరిలో విషయాలనేవి చెప్పాల్సిన అవసరం లేదని గుర్తుంచుకో. ఇక్కడ కర్మ, కర్త, క్రియ ఈ మూడు కూడా నీపైనే ఆధారపడి ఉన్నాయని గుర్తుంచుకో బిడ్డ. ఏది కూడా నా చేతుల్లో లేదని తప్పించుకోవద్దు. ఎందుకంటే ప్రతీదీ కూడా నీ చేతిలోనే ఉంది. నీ చేతుల్లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా సంతోషంగా ఉంటావో పూర్తిగా అది నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది బిడ్డ. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏమి చేసినా కానీ నా ఆశీర్వాదం నీతో ఎల్లప్పుడూ ఉంటుంది. నేను నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని నిన్ను కాపాడుతూ ఉంటాను బిడ్డ. శ్రద్ధ సబూరితో ఉండు. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు కూడా రుజువు చేసుకుంటూ ఉండడం అనేది అత్యంత ముఖ్యమైన విషయం. అది నీ బిడ్డల భవిష్యత్తు బంగారు బాట వేస్తుందని గమనించుకో బిడ్డ. నీకంతా శుభమే జరుగుతుంది. ఏడు రోజుల్లో నీ కష్టాలన్నీ కూడా దూరమైపోయి నీకు మంచి రోజులనేవి మొదలవుతాయి బిడ్డ. ఇకనైనా సంతోషంగా ఉండు. ఆనందంగా మంచిగా జీవించడం నేర్చుకో. దేని గురించి కూడా ఆలోచించుకో. అంతా సంతోషంగానే ఆలోచిస్తే సంతోషమే నీకు తిరిగి వస్తుంది. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా నీ కుటుంబంపై, నీపై, నీ బిడ్డలపై ఉంటాయని గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.